ఎలా చెప్పను ప్రియా, నువ్వు లేని ఈ జీవితం ఎడారిలా కనిపిస్తోంది. మౌనం అంటే తెలియని నేను నీ ప్రేమ లేక మౌనంగా ఉండిపోయాను. నీ ప్రేమ లేక కళ్ళు కంటతడి పెడుతుంటే కన్నీళ్ళ రూపంలో నీ మీద ప్రేమ తగ్గిపోతుందేమోనని కన్నీళ్లను నాలో నేనే దాచుకుంటున్నాను. ఎంతమందితో ఉన్నా నువ్వు లేని నా జీవితాన్ని ఒక అనాథలా చూస్తూ బ్రతుకుతున్నాను. నిన్ను చూడగానే ప్రేమించాను, నీ ప్రేమ కావాలి అనుకున్నాను. నువ్వెందుకు ప్రేమించావు అని నన్ను ఎవరైనా అడిగితే నేను చెప్పలేను. కానీ ఎంతలా ప్రేమించానో చెప్పగలను. నేను నీతో నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పలేదు. ఎందుకంటే అర్థం చేసుకుంటావు అనుకున్నా, ఆదరిస్తావు అనుకున్నా. కానీ కనీసం అర్థం చేసుకోలేకపోయావు. పైగా అపార్థం చేసుకున్నావు, దూరం అయిపోయావు. అయినా సరే నీ మీద నా ప్రేమ తగ్గదు. ఎందుకంటే నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. అందుకే మర్చిపోలేకపోతున్నాను. మరుపురాని నీ జ్ఞాపకాలను తలుచుకుంటూ మరుజన్మకైనా నువ్వు నన్ను ప్రేమిస్తావేమో అన్న ఆశతో ఈ జన్మంతా బ్రతికేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.